పూచు, ఇవాళ గుడికి వెళ్ళానా, అక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగిందిరా. అదేంటో నీకు చెప్పనా? గుడిలో కాలభైరవుడు అనే దేవుడు ఉందిరా. అక్కడ ఒక ఫ్యామిలీ ఓ తెగ దండాలు పెట్టేసుకున్నారు. చాలాసేపు దండం పెట్టుకున్నారు. ఇటు కొంచెం పక్కకు రాగానే ఒక డాగు వాళ్ళ దగ్గరకు వచ్చిందిరా. ఆ చేతిలో ఏదో ఉందని చూసి దగ్గరకు వచ్చింది. దాంతో కాలుతో తన్నారురా దాన్ని. అక్కడ దేవుడు అనుకొని దండం పెట్టారు. ఇవతల డైరెక్ట్గా వచ్చేసరికి కాలుతో తన్నారు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, దేవుడే ఆ రూపంలో వచ్చినా కానీ మేము కాలుతో తంతాం అన్నమాట. అది మా మనుషుల మెంటాలిటీ.
మనుషుల్లో ఎవరన్నా తప్పు చేస్తే మృగంలా బిహేవ్ చేశాడు అని అంటారా. జంతువులు ఒక్కోసారి బిహేవ్ చేస్తాయి కదా తప్పుగా, అప్పుడు వాటిని అనాలి మనుషుల్లాగా బిహేవ్ చేస్తున్నాయని. మీకు నోరుంటే బాగుండేదిరా. మిమ్మల్ని కొన్ని రోజులు పెంచుకొని కూడా నిర్దాక్షిణ్యంగా వదిలేస్తాం మేమే రోడ్ల మీద. అన్ని తప్పులు చేసేది మనుషులే. మీరేమో మేము ఏదో పెడతామని మా దగ్గరకు వస్తారు. మేమేమో కాళ్ళతోటి చేతులతోటి రాళ్ళతోటి కొడతాం మిమ్మల్ని. కొట్టేసి నోటితోటేమో మేము ఏం చేయలేదని చెప్తాం అన్నమాట. అది మనిషి అవిశ్వాసానికి మారుపేర్రా.